వీడియో కాల్ చేస్తాను.
ఇద్దరు.
ఇటు రారా.
ఒక గడలో ఒక గంపలే.
కొద్దిగా సైలెంట్ సైలెంట్.
నడిచి రావాలా, నడిచిపోవాలా. ఈ తిరంగ నీళ్ళల్లోనే చెట్టు చేమల్లో చేస్తాము. ఒక డాక్టర్లే, ఒక ఏమిలే. మాకేమన్నా కొరికితే ఎట్లా చూడాలి కదా సార్. కూలీలు పడలేదు.
అసలు డబ్బులు అనేది పని లేవు. మా మేము పడుకుని ఉంటే మేము ఉపాసం ఎన్నొద్దులు ఉండలేము. మేము వలస పోతాం ఇంక అంతే విడిచిపెట్టి.
ఉమ్, ఉమ్,
ఆ.
మాకు గడారు పని చేసినప్పటి నుండి ఇంతవరకు ఒక గడారి ఇవ్వలే.
ఉమ్.
పదేళ్ళ నుండి పదేళ్ళ నుండి చేస్తున్నాము, ఒక గడారి ఇవ్వలే మాకు. ఏ నాయకులు వచ్చినా నాయకులు పంచుకుంటారు కానీ మాకు ఇవ్వలే. ఏ- ఏ నాయకుడు అయినా రాని, ఈ నాయకుడు ఆ నాయకుడు కాదు, ఏ నాయకుడు వస్తే వాళ్ళ మనుషులకి ఇచ్చుకుంటారు కానీ మాకు ఇవ్వలే. గంపలే, చెలుకులే, తార్పాలే. మేము చర్చ చేసి మా మీద అయిపోతున్నాం. మాకు కూలీలు కూడా రాలే.
ఎన్ని నెలల నుంచి?
రెండు నెలల నుంచి, మూడు నెలలు, రెండు నెలల నుంచి రాలే. రెండు నెలలు అంటే మాకు కడుపు గ- గడాలి కదా.
ఉమ్.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా వలసలు వెళ్ళిపోయిన తర్వాత ఉపాధి హామీ మొదలు పెట్టడం జరిగింది. మరి గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమందికైనా ఈ ఉపాధి హామీ పనులు మొదలుపెట్టారు. ఇప్పటికీ మొదలుపెట్టి రెండు నెలలు గడుస్తున్నప్పటికీ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా వేతనం అందలేదు. అంతేకాకుండా వాళ్ళు ఉపాధి హామీ పనికొచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి పనిముట్లు లేవు, సరైన సౌకర్యాలు లేవు. వాళ్ళు ఏదైనా ప్రమాదానికి గురైతే ఇక్కడ వాళ్ళకు ఎమర్జెన్సీగా ఏదైనా చేసుకో ఫస్ట్ ఎయిడ్ చేసుకోవడానికి మెడికల్ కిట్లు కూడా లేవు. తాగి వాళ్ళు చెట్టు కింద కూర్చోవడానికి తార్పల్ లేకపోవడం కూడా చాలా చాలా బాధాకరం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు మేము వలసలు నివారిస్తామని చెప్పేసి కలెక్టర్ల ద్వారా అధికారులకు ఆదేశాలు పంపుతున్నారు తప్ప ఎక్కడా పారదర్శకంగా అమలు కావడం లేదు. దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా నిద్ర మేలుకొని వలసలు నివారించే రకంగా చర్యలు తీసుకొని ఈ ఉపాధి హామీ కూలీలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన టైంలో వేతనాలు అందించాలి. అది కూడా వంద రెండు వందలు కాదు, కనీస వేతనం ఇప్పుడున్నటువంటి బయట కొనుగోలు శక్తి వాళ్ళు చేయాలన్నా కూడా కనీసం ఒక్క రోజుకు ఆరు వందల రూపాయలు కూలీలు ఇచ్చి అది కూడా పది పదహైదు రోజుల్లో వాళ్ళ అకౌంట్లో పడాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాజ్.